Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి అయితే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటాయి, వస్తాయి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా లింక్ ఇస్తాను, చూసేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇలాంటివి వచ్చేసి మనము ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటాం కదా. అయితే అవి ఏంటంటే వెనకాల గమ్ పోయిన తర్వాత మనము గోడకి పెట్టేస్తే అవి కిందికి పడిపోతూ ఉంటాయి కదా, ఇలా వేస్ట్ అయిపోతాయి కదా, పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఈసారి ఏం చేయండి అంటే ఇలా డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఈ డబుల్ ప్లాస్టర్ని అయితే చిన్న ముక్కనైతే కట్ చేసుకోండి. ఓకే, ఇలా కట్ చేసిన తర్వాత దీనికైతే ఇలా అంటించామనుకోండి, వెనకాల ఉన్న ఆ స్టిక్కర్ని అయితే తీసేస్తే ఇలా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కనుక గోడకు అంటించామనుకోండి, మనం ఏదైనా సరే హ్యాంగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం వేస్ట్ చేయకుండా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. మనం ఏమైనా సరే కీ కీలు గిట్లా పెట్టుకుంటాం కదా, కీ చైన్స్ అలాంటివి, ఇలా యూజ్ చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిగడ్డలండి. ఉల్లిగడ్డలు మనము కొన్నిసార్లు ఏం చేస్తామంటే ఎక్కువ కట్ చేసేస్తూ ఉంటాము. అంటే కర్రీకి సరిపోయేంత కట్ చేసిన తర్వాత ఇంకొంచెం మిగిలిపోయాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, వేస్ట్ అనేసి మనం పడేస్తూ ఉంటాం. అయితే వీటిని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అంటే, ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన వాటికి ఏం చేయండి అంటే, కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, మీరు మనం వంట చేసుకునే నూనెని ఏం చేయండి అంటే ఈ ఉల్లిపాయలకైతే ఒక్క డ్రాప్ అయితే సరిపోతుంది. ఇలా వేలికి అంటించుకొని దీన్ని కనుక ఇలా స్ప్రెడ్ చేశారనుకోండి, ఇలా పెట్టేసిన తర్వాత మనం ఏదైనా సరే బాక్స్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అలా అయితే ఇవి ఏంటంటే పాడవకుండా స్మెల్ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నట్టు. ఎప్పుడైనా సరే ఇలా ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేసేసి మిగిలిపోయినప్పుడు పడేయకుండా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆలుగడ్డ అయితే ఆలుగడ్డనైతే ఇలా పైన అయితే పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ ఆలుగడ్డని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే అండి కలబంద, మీ దగ్గర ఇంట్లో ఉంటే మాత్రం ఇలా శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకొని మిక్సీ జార్లో వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత ఏం చేయండి అంటే ఒక టీ జాలీలో వేసేసి దీన్ని అయితే వడగట్టుకోవాలి. అయితే దాంట్లో నుంచి ఏంటంటే రసం లాంటిది వస్తూ ఉంటుంది కదా, చూడండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి చక్కగా రసం అనేది వచ్చింది. అంటే ఒక లిక్విడ్ లాగా వస్తూ ఉంటుంది కదా. ఓకే, ఇప్పుడు ఈ కలబంద ఆలు రసంలో ఏం చేయండి అంటే ఒక హాఫ్ చెక్క నిమ్మ రసాన్ని అయితే పిండుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే శనగపిండి అండి, ఒక టూ టేబుల్ స్పూన్ అంతా శనగపిండిని అయితే యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఓకే, ఈ మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే మంగు మచ్చలు వస్తాయి చూడండి, ఆ మంగు మచ్చలకైతే ఇది చక్కటి రెమెడీ అండి. ఇదైతే మీరు రోజు పెట్టుకోవచ్చు, లేకపోతే టూ డేస్కి ఒకసారి అయినా సరే అప్లై చేసి ఒక పది నిమిషాలు ఉంచేసిన తర్వాత వాటర్ తడి చేసుకుంటూ రబ్ చేసుకుంటూ కడుక్కున్నారనుకోండి, మంగు మచ్చలు అయితే త్వరగా పోతాయండి. ట్రై చేసి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా స్టార్ పువ్వు ఉంటుంది చూడండి. ఈ స్టార్ పువ్వులు అయితే ఎంత మంచి వాసన, చాలా మంచి స్మెల్ వస్తుంది కదా. ఈ వాసనకి ఏంటంటే పురుగులు రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే ఒక టిష్యూ తీసేసుకొని ఇందులో అయితే ఒక పొట్లం లాగా అయితే కట్టేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఈ ఘాటుగా అయిన పదార్థాలని గనక మనం ఏవైనా సరే నిల్వ ఉంచుకునే వాటిలో పెట్టేస్తేనండి పురుగు పట్టకుండా ఉంటాయి. అయితే నేను బియ్యం బస్తాలో వేస్తున్నాను. బియ్యంకైతే చిన్న చిన్న నల్లటి పురుగులు పడతా ఉంటాయి కదా, ఆ తెల్ల పురుగులు నల్ల పురుగులు. ఈ చక్కగా ఈ స్టార్ పువ్వును కనుక మనం ఇలా పెట్టేసామనుకోండి, మనకు బియ్యంలో పురుగు పట్టకుండా ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆలుగడ్డ కూర చేసినప్పుడు మనకైతే క్రిస్పీగా రానే రాదు కదండి, అంత మెత్త మెత్తగా అయిపోతూ ఉంటాయి కదా. అయితే కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని కనుక మనము పెట్టేసుకొని కర్రీ చేస్తే ఏమవుతుందంటే మనకి మెత్తబడకుండా కూర క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా సరే మీరు ఆలు కర్రీ చేసేటప్పుడు ఇలా రెండు సార్లు అయితే కడగండి. అయితే పైన ఉన్న స్టార్చ్ లాంటిది ఉంటుంది చూడండి, అదంతా పోతుంది అన్నట్టు. అది పోతే చూడండి ఇలా ఉంటుంది అన్నట్టు వాటర్. అది పోతేనే మనకు ఏంటంటే కర్రీ చేసేటప్పుడు చక్కగా క్రిస్పీగా వస్తుంది అన్నట్టు. ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చిమిర్చీలు అండి. పచ్చిమిర్చీలు మనము వాడుతూ ఉంటాము వంటలల్లా. అయితే ఈ ముందు భాగం ఉంటుంది చూడండి, దాని తలకాయ కాడ, దాన్ని ఏం చేయాలంటే కట్ చేసేయాలండి. ఎందుకంటే తోటలల్లో పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు కదా. అయితే ఈ కొన భాగంలో అయితే మా పెస్టిసైడ్స్ అనేది నిల్వ ఉండిపోతాయట అండి. అయితే ఇలా నిల్వ ఉండిపోతే మనం ఇలానే కర్రీ చేసేస్తూ ఉంటాం. అయితే మ్యాక్సిమం దీన్ని కట్ చేసేయాలండి. పైన తలకాయ మీద ఉన్న భాగాన్ని కట్ చేసిన తర్వాతనే మనం పచ్చిమిర్చిలను అయితే యూజ్ చేసుకోవాలి. మీరు ఎవరినైనా అడగండి, వ్యవసాయం చేసేటోళ్ళు అయితే వాళ్ళే కరెక్ట్ చెప్తారు. అంటే అదంతా అందులోనే నిల్వ ఉంటుందంట. కాబట్టి తప్పకుండా అలా కట్ చేసినాకనే వాడుకోండి. తర్వాత మీరు ఫోర్క్ తోటి ఒకవేళ చేతులు మంటగా ఉన్నాయనుకోండి, ఇలా ఫోర్కు గుచ్చేసి ఇలా కట్ చేసుకున్నారనుకోండి, మనకు చేతి మంట రాకుండా పచ్చిమిర్చిలను చక్కగా పర్ఫెక్ట్గా కట్ చేసేయచ్చండి. మీరు ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి ముట్టగానే చాలామందికి అయితే చాలా మంట వచ్చేస్తూ ఉంటుంది కదా, ఒక టూ త్రీ అవర్స్ వరకు అయితే చాలా అవస్థ పడాల్సి వస్తుంది కదా. చేతి వేళ్ళైతే చాలా మంట వచ్చేస్తాయండి. ఇలా ఫోర్క్తో అయితే కట్ చేసి చూడండి, చక్కటి టిప్ అండి, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా బియ్యంలో అండి, బియ్యం ఒక రెండు రెండు గ్లాసుల నీళ్ళు పోసేసి కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఈ నీళ్ళు ఉంటాయి కదండి, పడేయకండి. పడేయకుండా ఒక బౌల్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లో తీసుకున్న దాంట్లో ఏం చేయాలంటే బాగా పండిన అరటి పండునైతే ఒక సగం వరకు అయితే తీసేసుకోండి. ఈ నీళ్ళల్లో బాగా కలిపేసేయండి. జుట్టుకి ఇది ఒక్కటి పెట్టి చూడండి, చుండ్రు తగ్గిపోతుంది, సిల్కీగా హెయిర్ అవుతుంది, సాఫ్ట్గా ఉంటుంది. అదేవిధంగా జుట్టు అయితే విపరీతంగా పెరుగుతుందండి. చూడండి, దీన్ని అయితే అప్లై చేయాలి జుట్టుకి. ఇలా అప్లై చేసిన తర్వాత ఏం చేయండి అంటే మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచేసిన తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. ఇలా మీరు వీక్లీ టూ టైమ్స్ చేయండి, జుట్టు అయితే చాలా బాగా పెరుగుతుంది. అదేవిధంగా సిల్కీగా ఉంటుంది. చాలామందికి గరుకు గరుకుగా గడ్డిపోచలాగా ఉంటాయి కదా, చాలా సాఫ్ట్గా కూడా తయారవుతుంది. ఇదైతే చాలా చాలా మంచి టిప్ అండి, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డోర్ మ్యాట్స్ అండి. ఈ డోర్ మ్యాట్స్ని అయితే మనము ఉతకాల్సిన అంటే బాగా రుద్ది రుద్ది ఉతికే పని లేకుండా ఇలా సింపుల్గా మీరు క్లీన్ చేసుకోవచ్చు. సర్ఫ్ వేసాను బకెట్లో, అదేవిధంగా బేకింగ్ పౌడర్ వేసానండి. అదేవిధంగా వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. మనం రుద్ది రుద్ది కడిగే పని లేకుండా జస్ట్ ముంచి మనము మంచి నీళ్ళల్లో జాడి చేస్తే సరిపోతుందండి. అంత చక్కగా మురికైతే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే నేనైతే నిమ్మ ఉప్పు వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అంతా నిమ్మ ఉప్పు బయట దొరుకుతుంది కదండి. ఈ నిమ్మ ఉప్పుని వేస్తే ఏంటంటే మురికినంత తీసేస్తుందండి. చాలా చాలా హెల్ప్ అవుతుంది. దీన్ని ఒక వన్ అవర్ నానబెట్టాలి. వన్ అవర్ నానబెట్టిన తర్వాత మనం డైరెక్ట్ నీళ్ళలో జాడిస్తే సరిపోతుందండి, మురికి అంతా మాయమైపోతుంది. చూడండి, ఇప్పుడు ఇదైతే వన్ అవర్ అయిపోయింది. దీన్ని ఏం చేస్తున్నా అంటే నేను మంచి వాటర్లో అయితే వేసేస్తున్నాను. దీన్ని పక్క తీసేసి మరో బకెట్లో అయితే నీళ్ళు పట్టేసుకొని ఇందులో ముంచేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా మనము రుద్ది రుద్ది చేతులు నొప్పి పెట్టేటట్టు కడగాల్సిన పనే లేదు. చూడండి, నేనైతే ఇలా సింపుల్గానే వాష్ చేసేస్తున్నాను. ఒక రెండు సార్లు కనుక మంచి నీళ్ళలో కనుక మనం ముంచి తీసామనుకోండి, మురికంతా వదిలిపోతుంది. చూడండి నురుగెట్లా వస్తుందో మొత్తము. నేను మరోసారి అయితే ఇలా మంచి నీళ్ళలో అయితే వేస్తున్నాను. ఇదైతే నిమ్మ ఉప్పు అయితే మనకి ఎక్కడైనా సరే అండి, స్టోర్లో అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది ఉంటుంది. మీరు ఒకసారి తెచ్చుకొని చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, వాష్ చేసిన తర్వాత డ్రై అయిపోయిన తర్వాత చక్కగా నీట్గా అయిపోయాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి చక్కగా ఉన్నాయి. డైలీ వాడేటి కదండి, చాలా మురికి పట్టేస్తూ ఉంటాయి కదా. మనం తప్పకుండా టూ టూ త్రీ డేస్కి ఒకసారి అయితే మనం వాష్ చేస్తూ ఉంటాం కదా. ఈసారి ఇలా క్లీన్ చేసేయండి. వాషింగ్ మిషన్లో వేయాల్సిన అవసరం లేదండి, బయటనే చక్కగా వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటిపండు అండి. మనం అరటిపండు తిన్న తర్వాత తొక్క పడేస్తూ ఉంటాం కదా. అయితే ఈసారి ఏం చేయండి అంటే తొక్కనైతే తీసేసుకుంటున్నాను. ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది. దీనికి వచ్చేసి ఏం చేయండి అంటే వాజ్లిన్ ఉంటుంది కదండి, ఈ వాజ్లిన్ అయితే కొంచెం అప్లై చేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఓకే, ఇప్పుడు ఏం చేయండి అంటే కాలి పాదాలు గట్టి పడిపోయి లోపల మురికి చేరిపోయి ఉంటుంది కదండి. ఇలా అరటి తొక్క మీద వాసలిన్ వేసాం కదా, దీంతో కనుక గట్టిగా ఇలా తూడ్చామనుకోండి ఆ మురికి అనేది వచ్చేస్తుందండి. ఇలానే మనం క్లీన్ చేసుకోవాలండి. అయితే మనకి ఏమవుతుందంటే మురికి చేరి మనకు పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి కదా. ఇలా క్లీన్ చేసుకుంటే ఏంటంటే పగుళ్ళు ఏర్పడకుండా సాఫ్ట్గా ఉంటాయి పాదాలు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా స్విచ్ బోర్డులు అయితే మొత్తం చూడండి ఎలా మురికి పట్టిపోయాయి. అయితే ఏం చేయండి అంటే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనె అయితే ఒక దూది మీద ఒక డ్రాప్ లాగా వేసేసుకొని ఈ స్విచ్ బోర్డులను అయితే మొత్తం తూడ్చేయండి. చాలా నీట్గా అయిపోతుందండి. చక్కటిగా ఎంతటి మురికి పట్టిన స్విచ్ బోర్డులైనా తలతల మెరిసిపోతూ ఉంటాయి. చూడండి ఎంత మురికి వస్తుందో అసలు. చూడండి చక్కగా నీట్గా అయితే అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి లెగిన్స్ అండి. లెగిన్లు వాడకుండా బ పక్కన పడేసే లెగిన్స్ ఉంటాయి చూడండి. ఆ లెగిన్లను ఏం చేయండి అంటే చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఇలా కట్ చేసేయండి. పైన భాగం ఉంది కదా, దీనికి ఏం చేయండి అంటే ఒక రెండించుల మందము కింది భాగాన ఇలా కట్ చేసుకోండి. రెండు సైడ్లో ఇలా కట్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడు తిరిగేసేయండి. ఓకే, ఇప్పుడు ఏం చేయండి అంటే డోర్స్ కోసం అనేసి ఒక చిన్న ముక్కను కట్ చేసుకుంటే అయిపోతుంది. కొంచెం పొడుగు తీసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఏం చేయండి అంటే ఇలా ఒక కుట్టు వేసేయండి. ఓకే, ఇప్పుడు ఏం చేయండి, మూలలో మనము రెండించుల మందం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ట్రయాంగిల్ షేప్లో అయితే మనము స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు మంచి సైడ్కి తీసేయండి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ డోరీస్ ఉన్నాయి కదా, ఈ డోరీలను అయితే ఇలా లోపల వైపుకి పెట్టేసి స్టిచ్ చేసేస్తే మనకు హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా మెత్తగా ఉంటుంది ఇది. మీరు కావాలంటే ఇలాంటిది మీ దగ్గర ఏమైనా వేస్టేజ్ జీన్స్ పాయింట్స్ ఉంటాయి చూడండి, ఆ జీన్ పాయింట్లతోటి కూడా మనం ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. అదంటే ఏంటంటే గట్టిగా ఉంటుంది, ఇది ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది కదా. లెగిన్లు అయితే చాలా మెత్తగా ఉంటాయి కదండి. నేనైతే ఇలా వేస్ట్గా పడేసిన లెగిన్తో అయితే ఇలా హ్యాండ్ బ్యాగ్ని అయితే స్టిచ్ చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, వితిన్ టెన్ మినిట్లోనే అయిపోతుంది. చూడండి చక్కగా రెండు సైడ్లు అయితే ఇలా డోర్ని అయితే ఇలా కుట్టేశాను. చూడండి చక్కగా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. మనం బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా దీంట్లో వేసేస్తే ఈ బ్యాగ్ కూడా చూడడానికి చాలా వెరైటీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక తెల్లటి కర్చీప్ని అయితే తీసేసుకోవాలి. ఈ కర్చీప్లో వచ్చేసండి ఒక టేబుల్ స్పూన్ అంత అయితే బియ్యం వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఇందులో ఏం చేయండి అంటే మీ దగ్గర పచ్చకర్పూరం ఉందనుకోండి, పచ్చకర్పూరం అయితే ఒక చిన్న బిల్లనైతే ఇలా పొడిలాగా చేసేసుకొని ఈ బియ్యంలో అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే ఒక మూటలాగా అయితే ఇలా చుట్టేసేయండి. దీన్ని ఏం చేయండి అంటే మీకు విపరీతంగా జలుబు అయిపోయి ముక్కు దిబ్బడ వచ్చేస్తుంది చూడండి, శ్వాస ఆడకుండా బ్రీతింగ్కి చాలా ఎఫెక్ట్గా ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఇది కనుక వాసన చూసారనుకోండి మీకు బ్రీతింగ్ అనేది చాలా క్లియర్ అయిపోతుందండి, చాలా త్వరగా కూడా తగ్గిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి అయితే ఒక రెమ్మనైతే తీసేసుకోండి. దీనిపైన ఏదైతే పొట్టు తీసేయండి ఇలా. ఓకే, ఇలా తీసిన తర్వాత ఏం చేయండి అంటే దూది తీసుకోండి, దీనికైతే ఇలా చుట్టేసేయండి. వెల్లుల్లిని దూది లోపల పెట్టేసి ఇలా చుట్టారనుకోండి అది చక్కగా రౌండ్గా అయిపోతుంది కదా.
ఓకే, ఇలా చుట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే చెవులు నొప్పి బాగా విపరీతంగా వస్తున్నప్పుడు ఏం చేయండి అంటే ఇలా వెల్లుల్ని దూదిలో చుట్టి పెట్టారనుకోండి, మీకు చెవి నొప్పి అనేది త్వరగా తగ్గిపోతుందండి. ఎప్పుడైనా సరే అలా నొప్పి వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పుట్నాల పప్పు అండి. నేను ఒక కప్పు తీసుకుంటున్నాను, మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక ఇలాచి వేసుకొని దీన్ని అయితే మెత్తగా పౌడర్ లాగా అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఏం చేయండి అంటే లయన్ డేట్స్ ఉంటాయి చూడండి, లయన్ డేట్స్ని అయితే ఇలా గింజలు తీసేయాలి. ఇలా అన్ని గింజలు తీసేసి మనము పుట్నాల పప్పు పౌడర్ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమంలో అయితే దీన్ని యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓకే, ఇలా మిక్సీ పట్టిన తర్వాత మీకు ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. లేదు మాకు బెల్లం ఇష్టం లేదనుకుంటే మీరు లయన్ డేట్సే ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. నాకైతే కొంచెం బెల్లము కొంచెము లయన్ డేట్స్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి బెల్లము ప్లస్ లయన్ డేట్స్ అన్నీ మిక్స్ అయ్యి ఇచ్చినట్టు అవుతుంది అనేసి ఇలా యాడ్ చేసేసి నేను మిక్సీ పట్టేసి ఇప్పుడు లడ్డూలు చుట్టేస్తున్నాను. చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో అండి, స్టవ్ వెలిగించకుండానే మనం చక్కగా ఇలా లడ్డూలు చేసుకోవచ్చు అన్నట్టు. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. పిల్లలకైతే ఇలా చేసి ఇవ్వండి, పది నిమిషాల్లోనే అయిపోతుంది కదా. పిల్లలకి బాక్స్లలో పెట్టొచ్చు స్నాక్స్ లాగా. అదేవిధంగా చక్కగా ఐరన్ కూడా పుష్కలంగా అందుతుంది పిల్లలకి. ఇలా ఇవ్వండి. లయన్ డేట్స్ తీయని తినని పిల్లలకైతే ఇలా పెట్టించారనుకోండి, అందులో ఏముందో కూడా తెలియదు కాబట్టి తినేస్తారు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకొని ఇందులో అయితే ఒక మూడు లవంగాలను తీసేసుకొని ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఓకే, ఇలా దంచిన తర్వాత దీంట్లో ఏం చేయండి అంటే చిన్న కర్పూరం ముక్క అండి, పచ్చ కర్పూరాన్ని అయితే దీన్ని కూడా ఇలా దంచేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఏం చేయండి అంటే ఒక టిష్యూ పేపర్ తీసేసుకోండి. పచ్చ కర్పూరం మంచి వాసన వస్తుంది కదండి. టిష్యూ పేపర్లో అయితే దీన్ని వేసేసి చిన్న పోట్లం లాగా చుట్టేసేయాలి. ఓకే, ఇలా చుట్టిన తర్వాత ఏం చేయండి అంటే కబ్బోర్డ్లల్లో చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి, బూజులు పడుతూ ఉంటాయి కదా, ఈ ర్యాక్స్లల్లో కనుక పెట్టేశారనుకోండి మంచి వాసనతోటి ఉంటుంది, పురుగు పట్టకుండా బట్టలు కూడా ఫ్రెష్గా ఉంటాయండి, రంధ్రాలు చేయకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా జొన్న పిండి అండి, ఇది జొన్న పిండి చూసారా కలరు, గోధుమ పిండి కాదండి, జొన్న పిండి ఇది. జొన్న పిండి మనకు పట్టించుకొచ్చిన తర్వాత చాలామంది ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటారు. అంటే అది త్వరగా పాడైపోతుంది అనేసి, పురుగు కూడా పట్టేస్తుంది కదా. అయితే దీన్ని ఏం చేయండి అంటే బిర్యానీ ఆకు వేసేసి ఇలా కవర్లోనే పెట్టేసి ఇలా గట్టిగా ముడేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పిండి పాడవకుండా మనం ఇలా బాక్స్లో అలా అయితే ఇలా పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈసారి కనుక పిండి ఎక్కువగా పట్టించుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి క్యారెట్లు అండి. క్యారెట్ వచ్చేసి ఏం చేస్తాం మనం తురిమేటప్పుడు ఇలా పీలర్తో అయితే తీస్తాం కదా పైన పొట్టుని. అలా కాకుండా ఈసారి ఏం చేయండి అంటే మీ దగ్గర పీలర్ లేనప్పుడు ఇలా ఫోర్క్ స్పూన్ తోటి కనుక ఇలా గీరారనుకోండి, పైన పొట్టు అయితే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. చూడండి ఇలా చక్కగా తీయొచ్చు అన్నట్టు. అంటే చాలా అందరి ఇళ్ళల్లో పీలర్ ఉంటుందని అయితే గ్యారెంటీ ఉండదు. అందరు చాలామంది ఇళ్ళలో ఫోర్క్ స్పూన్ అయితే ఉంటుంది కదా, ఇలా తీయండి చూడండి చక్కగా క్లీన్ అయిపోయింది. ఇలా ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఉప్పు డబ్బాలల్లో అండి, ఉప్పు అనేది తడి తడి అయిపోతూ ఉంటుంది కదా, మనం ఎంత జాగ్రత్తగా పెట్టినా కూడా మొత్తం తడైపోయి అంత పాడైపోతూ ఉంటుంది, ముద్దలు ముద్దలు ఏర్పడుతూ ఉంటుంది కదా. అయితే ఈసారి ఏం చేయండి అంటే ఇందులో బియ్యం అండి, ఈ బియ్యంని కనుక మనము ఈ ఉప్పులో ఉప్పు డబ్బాలో వేసామనుకోండి తడినంత పీల్చుకుంటుంది అన్నట్టు. ఇలా మీరు స్టోర్ చేసి చూడండి, ఉప్పు అనేది పాడవకుండా తడి అవ్వకుండా మనకు ఎక్కువ రోజులైతే చక్కగా నిల్వ ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్క్రబ్బర్ అండి. స్క్రబ్బర్ని మనము రోజు వాడుతూ ఉంటాము. అయితే దీంట్లో చాలా రకాల బ్యాక్టీరియాస్ అయితే ఫామ్ అయిపోతూ ఉంటాయి. అయితే దీన్ని ఏం చేయాలంటే అప్పుడప్పుడు ఇలా స్టవ్ వెలిగించేసి వేడి చేస్తే ఏమవుతుందంటే లోపల ఏమైనా బ్యాక్టీరియాస్ వైరస్లు ఏమైనా ఉన్నా కూడా చచ్చిపోతాయండి. స్క్రబ్బర్ని అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలండి, ఎప్పుడూ ఒకటే యూజ్ చేస్తూ ఉండకూడదు. ఇలా వేడి చేసి చూడండి, లోపల ఏమైనా ఉన్నా కూడా చచ్చిపోతాయి, తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చజొన్నలండి. పచ్చజొన్నలను ఇలా తీసుకొచ్చి మనమైతే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయండి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. టిష్యూ పేపర్లో వచ్చేసి ఒక ఐదారు వచ్చేసి లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, అదేవిధంగా పెద్ద ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు వేసేసి ఇలా మూట కట్టేసి మనము ఈ బాక్స్లో కనుక వేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.